Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో మ్యాటర్ మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే, ఫ్రీ గ్యాస్ సిలిండర్కి ఉచిత సబ్సిడీ డబ్బులు పడుతున్నాయి. పడ్డాయో చెక్ చేసుకోండి. పడకపోతే ఈ లింక్ చేయాలి. అదేంటో నేను పూర్తిగా చెప్తాను, పూర్తిగా చూడండి. అలాగే వీళ్ళకి అమౌంట్ పడదు, వాళ్ళు ఎవరో అదేంటో విధానాలు పూర్తిగా చెప్తాను. వీటన్నిటికీ కరెక్ట్గా లింక్ ఉంటేనే డబ్బులు పడతాయి, అది వీళ్ళకి మాత్రమే అనేది పూర్తిగా వివరాలను చెప్తాను. మనకు వచ్చినటువంటి ఒక అప్డేట్ కూడా మనకి ఇక్కడ ఉంది ఫ్రెండ్స్. దాని గురించి మ్యాటర్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా మన పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఆధార్ కార్డుకి రేషన్ కార్డు లింక్ ఉండాలి. అలాగే ఆధార్ కార్డు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఈ ఫ్రీ ఉచిత గ్యాస్ అంటున్నారు. అదేంటో పూర్తి విధానం మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇలాంటివి తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్లో కూడా మీకు పూర్తి వివరాలు అందిస్తాను. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా వినండి, చూడండి. ఇంకా మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక అర్హులైన ప్రతి లబ్ధిదారు కుటుంబానికి deepampathakam కింద ఉచిత సిలిండర్ అందజేస్తామనేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు. ఇప్పటికే పథకాన్ని ప్రారంభించామన్నారు. ఈ పథకానికి ఆధారు, రేషన్ కార్డు తప్పనిసరి అని అంటున్నారు ఈ ప్రభుత్వం అధికారులు. ఈ దశలోనే లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తున్నట్లు వివరాలు కూడా చెప్పాడు ఒక ప్రకటనలో. అలాగే ఒక క్రమ పద్ధతిలో గత నెలలో బుకింగ్ ప్రారంభించామన్నారు. గత నెల 31వ తేదీ నుంచి సిలిండర్లు అందజేసే ప్రక్రియను ప్రారంభించామనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి 4 నెలలకు ఒక పరిణామం ఒకటి చొప్పున గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు. ఇందుకు సంబంధించిన ఎక్స్ వేదిక సీఎం చంద్రబాబు గారు కీలక సమాచారం అయితే అందించారు ఫ్రెండ్స్. దీపం పథకానికి సంబంధించి అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఈ పథకానికి తాము అర్హత అనర్హత సంబంధించిన అనుమానాలు నివృత్తి చేస్తున్నారు అధికారులు ఫ్రెండ్స్. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం రేషన్ కార్డులో పోలిస్తే అర్హుల సంఖ్య తక్కువగానే ఉంది అనేసి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే Aadhaar card, ration card, gas connection ఆధారంగా రాయితీ వర్తింపజేస్తామనేసి వాటిని వివరాలు లేకపోవడంతో అనర్హుల సంఖ్య తగ్గిందనేసి చాలామంది చెప్తున్నారు ఫ్రెండ్స్. అధికారులు చెప్తున్నారు ఫ్రెండ్స్. రాష్ట్రంలో ఉన్నటువంటి 1,54,00,000 గృహ వినియోగ వంట గ్యాస్ కనెక్షన్లు ఉంటే తాత్కాలికంగా అంచనా ప్రకారం ఉచిత సిలిండర్లకు 1,08,00,000 కనెక్షన్లు మాత్రం అర్హత పొందినారు ఫ్రెండ్స్. మిగతా వాళ్ళు అనర్హ వేటుతో ఉన్నారు ఫ్రెండ్స్. కానీ రేషన్ కార్డులు 1,48,00,000 రేషన్ కార్డులు ఉండగా కొంతమంది గ్యాస్ కనెక్షన్లు రేషన్ కార్డుదారులకు ఆధారు ఇవ్వకపోవడంతో అర్హత పొందలేకపోయారు. అంటే వీరందరికీ ఆధారు అనుసంధానించుకుంటే దీపం పథకంకి అర్హులు సంఖ్య పెరుగుతుంది. వీళ్ళందరికీ కానీ కనెక్షన్లని కరెక్ట్గా లింకులను చేస్తే దీపం పథకం అర్హులు పెరుగుతారు, లబ్ధి చాలామంది చేకూరుతుంది అనేసి ప్రభుత్వం చెప్తుంది ఫ్రెండ్స్. అలాగే కుటుంబ సభ్యులు ఎవరి పేరుతో మీద కనెక్షన్ ఉందో ఆ వ్యక్తి పేరు రేషన్ కార్డులో ఉంటే రాయితీ వస్తుంది. భార్య పేరుతో రేషన్ కార్డు, భర్త పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉన్నా సరే అర్హులే. ఒక రేషన్ కార్డులో సభ్యుల పేర్లు 2-3 కనెక్షన్లు ఉన్న రాయితీ ఒక్క కనెక్షన్ మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. ఇది మన ప్రభుత్వం చెప్తున్నటువంటి సమాచారం. ఈ టీడీపీ హయాంలో ఇచ్చిన దీపం కనెక్షన్లు, దీపం కనెక్షన్ల కింద వస్తుంది గ్యాస్ రాయితీ జమ కావాలంటే ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. సిలిండర్ అందాక 48 గంటల్లో ఇంధన సంస్థల రాయితీ సొమ్మును లబ్ధిదారు ఖాతాలోకి జమ చేస్తాయనేసి ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే సమస్యలు ఏమైనా ఉంటే టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చాము, దానికి కాల్ చేసి మీ సమస్యల్ని దానికి తెలియజేయపరచు అనేసి ఈ ఇటువంటి గ్యాస్ సంబంధించినటువంటి అధికారులు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఆ గ్యాస్ టోల్ ఫ్రీ నెంబర్ ప్రతి వీడియోలో చెప్తున్నాను, మళ్ళీ కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఏదైనా సమస్యలు ఉంటే 1967 నెంబర్కి ఫోన్ చేయొచ్చు. గ్రామ వార్డు సచివాలయాల్లో, తహసీల్దార్ కార్యాలయాల్లో పౌర సరఫరా అధికారులను సంప్రదించవచ్చు. అంటే మీరు ఆ టోల్ ఫ్రీ నెంబర్ కాకుండా వీళ్ళ కాడికి వెళ్ళి అయినా కూడా మీరు మీ ప్రాబ్లమ్స్ని చెప్పవచ్చు అనమాట. అలాగే వంట గ్యాస్ రాయితీ పొందేందుకు కేవైసీ తప్పనిసరిగా అనేసి ఇంధన సంస్థల డీలర్లు స్పష్టం చేస్తున్నారు. దీంతో లబ్ధిదారులు పెద్ద ఎత్తున గ్యాస్ డీలర్ల వద్దకు వెళ్తుండడంతో రద్దీ తలెత్తుతోంది. ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలనేసి గత గ్యాస్ సిలిండర్ల డెలివరీ సమయంలో కూడా ఈకేవైసీ తీసుకోవాలని ప్రతిపాదన వచ్చింది. తర్వాత దాన్ని అమలు చేయలేదనేసి ఇప్పటికైనా ఆ విధానం అమలయ్యేలా చూడాలనేసి గ్రామ సచివాలయ సిబ్బందితో అయినా సరే ఈ ఈకేవైసీ తీసుకోవాలనేసి ఈ అధికారులు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఈ విషయం ఏంటంటే నేను చెప్పిన విషయం ఫ్రీ గ్యాస్, ఉచిత గ్యాస్ డబ్బులు పడుతున్నాయి అందరికి, చాలామంది వరకు పడుతున్నాయంటే వాళ్ళకందరికీ కనెక్షన్లు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, లింకులు అంటే కేవైసీ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి డబ్బులు పడుతున్నాయి. వీళ్ళకి అమౌంట్ పడదు అని ఎందుకు చెప్పారంటే ఒకే కనెక్షన్, ఒకే ఇంట్లో డబుల్ కలెక్షన్ వాళ్ళకి ఒక కనెక్షన్ మాత్రం డబ్బులు పడతాయి కాబట్టి అందువల్ల వీళ్ళు డబ్బులు పడవని చెప్పారు ఫ్రెండ్స్. అది ఎవరికైనా సరే ఒకటే పడుతుంది. అలాగే ఈ కరెక్ట్గా ఉంటేనే డబ్బులు పడతాయని చెప్తున్నాను కాబట్టి అవి ఏంటంటే ఈకేవైసీ అనేది చాలామంది ఇంకా కూడా అవగాహన లేదు, ఎలా చేసుకోవాలనేది చాలామంది అవగాహన కలగట్లేదు. అది ఎలా చేసుకోవాలనేది కూడా నేను నిన్న పెట్టిన వీడియోలో క్లియర్గా క్లుప్తంగా చెప్పాను. దాన్ని కూడా మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్, నా ఛానల్లోకి వెళ్ళి మీరు చూడండి ఎలా చేసుకోవాలి. హెచ్పి గ్యాసులకైతే ఒక హెచ్పి పే అనేసి యాప్ ఉంది, దాన్ని డౌన్లోడ్ చేసి చేసుకోవచ్చు. అలాగే మిగతావి కూడా ఆన్లైన్లో చేసుకోవచ్చు. దాని గురించి నాకు అక్కడ అప్డేట్ లేదు కాబట్టి నేను పెట్టలేదు ఫ్రెండ్స్. తర్వాత గ్యాస్ కనెక్షన్లో వచ్చినటువంటి గ్యాస్ బాయ్ దగ్గర కూడా మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు, గతంలో చేశారు. అలాగే డీలర్ల దగ్గరికి వెళ్ళేసి అయినా చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో అయినా దాన్ని చూడొచ్చు. దాని గురించి నేనైతే చర్చ చూసి చెప్తాను ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో. అలాగే ఇంకో విషయం ఏంటంటే చాలామంది వరకు అమౌంట్ వాళ్ళకి పడింది మాకు పడట్లేదని చాలా ఆందోళన చెందుతున్నారు. ఆందోళన ఎందుకు చెందడం అంటే వెనక ముందు పడతాయి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మాకు డబ్బులు పడట్లేదు, ఈకేవైసీ చేసుకున్నాము, అలాగే ఎన్పిసి లింక్ కూడా చేసుకుని మాకు డబ్బులు పడలేదు అంటే కొంచెం వెనక ముందు అందరికీ డబ్బులు జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఎవరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాబట్టి మా ప్రభుత్వం ఆల్రెడీ గ్యాస్ ఉన్నటువంటి సంస్థలకి, ఇంధన సంస్థలలో ఖచ్చితంగా డబ్బులు ఆల్రెడీ ముందుగానే ఇచ్చేసింది. కాబట్టి ఎవరికి ఏ ఇబ్బంది అవసరం లేకుండా ఖచ్చితంగా డబ్బులు పడతాయి. కానీ ఈ ప్రభుత్వం చెప్పినటువంటి ఇంకోటి ఏంటంటే వీళ్ళకు కూడా అంటే రేషన్ కార్డు ఒకరి పేరుతో ఉండి గ్యాస్ కనెక్షన్ ఇంకొకరి పేరుతో ఉండి ఎలా చేయాలని చాలామంది వరకు బాధపడుతున్నారు. మగవాళ్ళ పేరుతో గ్యాస్ కనెక్షన్ ఉంది, ఆడవాళ్ళ పేరుతో రేషన్ కార్డు ఉంది, ఎలా చేయాలని చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అలాగే ఆందోళన చెందుతున్నారు కూడా. అటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ప్రతి రేషన్ కార్డుదారులు ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. ఎవరి పేరుతో ఉన్నా రేషన్ కార్డు ఉందా లేదా, రేషన్ కార్డు లేకపోతే లేదు, రేషన్ కార్డు ఖచ్చితంగా కంపల్సరీగా ఉండాలి. అలాగే రేషన్ కార్డుకి గతంలో ఉన్నట్టు ప్రభుత్వం కొన్నిటికి రేషన్ కార్డులకి లింక్ చేయలేదు, ఆధార్ లింకు. అందువల్ల చాలా వరకు కనీసం 45 లక్షల మంది కనెక్షన్ల వరకు ఈ రాయితీ పొందలేకపోతున్నారు. అందుకని వాళ్ళకందరికీ చేయాలనేసి ఈ ప్రభుత్వం ముందుకు ఆ ప్రక్రియ కూడా చేయాలనేసి ఆలోచనతో ఉంది. ముందు ముందు రోజుల్లో కూడా ఈ డబ్బులు పడే లేకుండా ఫ్రీగా ఇచ్చే ఆలోచన కూడా చేస్తాను, దాని ప్రక్రియ కూడా మనం మొదలు పెడతాం, దాని ఆలోచన కూడా చేస్తామని చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు ఆధారపడకుండా డబ్బులు ఖచ్చితంగా అందరూ పడతాయి. కాబట్టి ముందుగా డబ్బులు ఇచ్చి గ్యాస్ కనెక్షన్ని, గ్యాస్ని బుక్ చేసి ముందు డబ్బులు ఇచ్చి తీసుకోండి. తర్వాత రాయితీ ఖచ్చితంగా మీ లింకులన్నీ కరెక్ట్గా ఉంటే డబ్బులు పడతాయి. ఎవరికైతే 19 రూపాయలు రాయితీ పడుతుందో వాళ్ళకి కంపల్సరీగా పడుతుంది కాబట్టి పడుతుంది. వాళ్ళు ఎటువంటి నిర్లక్ష్యం బాధపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పండి సమాచారం. మీకు ఈ సమాచారం నచ్చినట్టయితే నాకు లైక్ చేసి నన్ను కూడా ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చిన్న చిన్న పొరపాట్లు తరబాట్లు ఉంటే మన్నించిన ఫ్రెండ్స్. ఇంకా వీడియో.